Andhra Pradesh రాష్ట్రంలో ఉన్న అందమైన నగరం విశాఖపట్నం. ఈ నగరానికి వాణిజ్యపరంగానే కాదు, పర్యాటకంగాను కూడా ఎంతో ప్రాధాన్యం ఉంది. సెలవు రోజుల్లో స్పెషల్ అకేషన్లో పిల్లలు పెద్దలు సరదాగా గడిపేందుకు విశాఖ సాగర్ తీరానికి వస్తూ ఉంటారు. తెల్లవారుజామున వాకింగ్ మొదలుకొని సాయంత్రం వేళ సేద తీరే వరకు విశాఖ బీచ్లోనే అధిక శాతం నగరవాసులు, పర్యాటకులు ఉంటారు. జపాన్లో భారీ భూకంపం ప్రమాదమో, అమావాస్య పౌర్ణమి సందర్భాల్లో కలిగే వాతావరణ ప్రభావమో తెలియదు కానీ విశాఖపట్నంలోని 3 రోజుల నుండి సముద్రం కాస్త వెనక్కి మళ్ళింది. విశాఖకు డిసెంబర్ నుండి జనవరి వరకు ఇతర రాష్ట్రాల నుంచి అధిక సంఖ్యలో పర్యాటకులు వచ్చి పర్యాటక ప్రాంతాలన్నీ కూడా చూసి వెళ్తూ ఉంటారు. కాస్త సముద్రం వెనక్కి వెళ్ళి ఉండడంతో చిన్న చిన్న రాళ్ళు కనిపించి అక్కడ ఫోటోలు తీసుకునేందుకు అందంగా తయారైంది. కాస్త లోతు తక్కువగా ఉన్న ప్రాంతాల్లో పర్యాటకులు కేరింతలు కొడుతూ స్నానాలు చేస్తున్నారు. స్థానికంగా ఉండే నగరవాసులైతే ఆశ్చర్యానికి గురవుతున్నారు. గత నెలలో చాలా ముందుకు ఉండేదని ఇప్పుడు వెనక్కి వెళ్ళిపోయిందంటూ చెబుతున్నారు.
ఇప్పుడైతే వెనక్కి వెళ్ళింది.
వెనక్కి వెళ్ళింది. ఇప్పుడు
ఆ రాళ్ళు అవి కనిపించావు,
రాళ్ళు కనిపించవు ఇంకా. యాక్చువల్గా ఇంకా పూర్ణ ఎక్కువ అవుతుంది.
ఇప్పుడు కనిపిస్తున్నాయి.
ఇప్పుడు కనిపిస్తుంది.
పర్యాటకులు ఖాళీ సమయం దొరికితే విశాఖ వచ్చి ఎంజాయ్ చేసేవాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు. ఇలా గతంలో 2-3 సార్లు విశాఖ బీచ్కి వచ్చిన పర్యాటకులు ప్రస్తుతం బీచ్ని చూసి ఆశ్చర్యపోతున్నారు. తాము గతంలో వచ్చినప్పుడు చాలా ముందుకు ఉండేదని ఇప్పుడు చాలా వెనక్కి వెళ్ళిపోయిందంటూ చెబుతున్నారు.
మీ పేరేంట?
నా పేరు బాబు.
ఎక్కడి నుంచి వచ్చారు?
మా తెలంగాణ.
ఓకే. ఎట్లా ఉండేది beach అంత ముందు వచ్చినప్పుడు? ఇప్పుడు
అంతకుముందు బాగుంది, కాకపోతే ఇంక ఇప్పుడు బాగుంది, బాగా ఎక్స్పీరియన్స్ బాగుంది.
అంటే ఎంతవరకు ఉండేది అప్పుడు, ఇప్పుడు ఎంతవరకు ఉంది? మామూలు చూస్తున్నారు కదా.
అప్పుడు అక్కడ వరకు వచ్చినాం, ఇప్పుడే ఇక్కడ కొంచెం వాటర్ తగ్గినట్టు అనిపిస్తుంది.
ఆ, ఆ.